V S three six nine T V news కి స్వాగతం.
కార్యక్రమంలో అది పార్టిసిపేట్ చేయాలి, మీ అందరినీ కలవాలనేటటువంటి తపనతోటి మీ ముందుకు రావడం అనేది జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇంకెన్నెన్నో కార్యక్రమాలు మీ ద్వారా జరగాలని చెప్పేసి, సమాజంలో మంచి జరగాలని చెప్పేసి మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుని, ఈ అనుభూతులు అనేవి చిరస్థాయిగా ఉంటాయి. ఈ వయసులో అందరూ కూడా ఇక్కడికి రావడం, ఈ రెండు రోజుల పాటు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, గత స్మృతుల్ని నెమరవేసుకోవడం అనేది అది వెలకట్టలేనటువంటి విషయం. కాబట్టి మీ అందరూ కూడా ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. ఈ అనుభూతులు చిరస్థాయిగా ఉండాలని చెప్పేసి, మీ అందరికీ మంచి జరగాలని చెప్పేసి కాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir. మా పూర్వ విద్యార్థి నంద్యాల జిల్లా డిఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు గవర్నమెంట్ హై స్కూలు మరియు శ్రీశైలం ప్రాజెక్టు హాస్పిటలు, డ్యామ్ సైట్ అన్నీ కూడా అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన స్పోసా డైమండ్ జూబ్లీ ఉత్సవాల
శ్రీ శిల్పా చక్రపాణి వారి ఇద్దరి ఆధ్వర్యంలో అది స్పోసాకు అందజేయడం జరుగుతుంది. Sir please come sir. ఈ ఇంతటి ఘనత సాధించడంలో మనకు మన పూర్వ విద్యార్థి
స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలకందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మాది హెడ్ క్వార్టర్ లండన్. నేను ఇండియాలో నేను జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో మనం తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డు ఇవ్వడం జరిగింది రీసెంట్గా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీశైలం డ్యామ్కి కూడా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది అప్రూవల్ అయిందన మన ఈఎన్సి గారు నారాయణ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద ఇనాగ్రేషన్ అని సర్టిఫికేట్ ఒకటి పెండింగ్లో పెట్టారు. Probably next month.
సుధా స్ఫూర్తి నీవే, సదా జయము నీకే, స్పోసా సుధా స్ఫూర్తి నీకే. పృథ్వీతలమున పూర్వ విద్యార్థి దిగ్విజయాలకు శ్వాసవు నీవే. పృథ్వీతలమున పూర్వ విద్యార్థి.
దిగ్విజయాలకు శ్వాసము నీవే, సదా జయము నీకే స్పోసా సుధా స్ఫూర్తి నీవే. విరిసిన పర్వత శ్రేణి పునాదిపై నిలిచి పచ్చని వనముల నీడను విరిసిన విద్యాలయముల విజయ పతాకము విశ్వమంతటకు వెలుగుల నిడగా సదా జయము నీకే స్పోసా సుధా స్ఫూర్తి నీవే, సదా జయము నీ
World Book of Records London provisional certificate, Srisailam Project Old Student Association SPOSA, Hyderabad, Telangana, India has been adjudged for six thousand members singing the SPOSA song in unison and all wearing the same dress code at the Srisailam Project High School ground in Srisailam Project Colony, Sunnipenta, Nandyal, Andhra Pradesh on twenty-eighth October two thousand twenty-three, India edition. కలిసి ఒక యూనిటీతో పాటని అరవై ఆరుకుందాం. జై స్పోసా, జై స్పోసా.
ఒక నిరంతరము శ్రమించే డైనమిక్ లీడర్, ప్రతి ఒక్కరి హృదయాల్లో నిలిచిపోయే మన స్పోసా చైర్మన్. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా సార్, వచ్చిన వారందరూ కూడా సార్ మీరు మేము వీడియోస్ యూట్యూబ్లో చూస్తుంటాం సార్, మిమ్మల్ని మార్గదర్శకంగా మా పిల్లలకు కూడా చెప్తుంటాం సార్ అని.
ఇచ్చిన నా తల్లిదండ్రులకు విద్యాబుద్ధులు చెప్పి మీ ముందు మాట్లాడగలిగే స్థాయికి మాట్లాడే అవకాశం.
స్పోసా సుధా స్ఫూర్తి నీవే, సదా జయము నీకే స్పోసా సుధా స్ఫూర్తి నీకే. పృథ్వీ తలమున పూర్వ విద్యార్థి దిగ్విజయాలకు శ్వాసము నీవే, పృథ్వీ తలమున పూర్వ విద్యార్థి దిగ్విజయాలకు శ్వాసము నీవే, సదా జయము నీకే స్పోసా సుధా స్ఫూర్తి నీవే. విరిసిన పర్వత శ్రేణి పునాదిపై నిలిచి పచ్చని వనముల నీడను విరిసిన విద్యాలయముల విజయ పతాకము విశ్వమంతటకు వెలుగుల నిడగా సదా జయము నీకే స్పోసా సుధా స్ఫూర్తి నీవే, సదా జయముని.
World Book of Records London provisional certificate, Srisailam Project Old Student Association SPOSA, Hyderabad, Telangana, India has been adjudged for six thousand members singing the SPOSA song in unison and all wearing the same dress code at the Srisailam Project High School ground in Srisailam Project Colony, Sunnipenta, Nandyal, Andhra Pradesh on twenty-eighth October two thousand twenty-three, India edition. కలిసి ఒక యూనిటీతో పాటని అరవై ఆరుకుందాం. జై స్పోసా, జై స్పోసా.
ఒక నిరంతరము శ్రమించే డైనమిక్ లీడర్, ప్రతి ఒక్కరి హృదయాల్లో నిలిచిపోయే మన స్పోసా చైర్మన్. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా సార్, వచ్చిన వారందరూ కూడా సార్ మీరు మేము వీడియోస్ యూట్యూబ్లో చూస్తుంటాం సార్, మిమ్మల్ని మార్గదర్శకంగా మా పిల్లలకు కూడా చెప్తుంటాం సార్ అని.
ఇచ్చిన నా తల్లిదండ్రులకు విద్యాబుద్ధులు చెప్పి మీ ముందు మాట్లాడగలిగే స్థాయికి మాట్లాడే అవకాశం.